అస్సలాము అలైకుం, welcome back to my channel Mizba"s mini world. పప్పు పులుసు ఎలా చేసుకోవాలో ఇటు చూసేద్దాం పదండి. దీనికోసం మనకు కావాల్సింది ఆనియన్స్, టమాటో, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ప ఉప్పు, పసుపు, జీలకర్ర, మెంతులు అండ్ కందిబెల్ అనమాట. మనం కందిబెల్ వాష్ చేసి పెట్టుకున్నప్పుడు అది కుక్కర్లో పెట్టే కుక్కర్లో వేసుకోవాలి. మనకి ఇది చాలా ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే కుక్కర్లో పెడతాం కాబట్టి. సో మనము ఇది ఒక సైడ్లో పెట్టేసి మనకు పనులు మనం చేసుకోవచ్చు. సో విజిల్స్ వచ్చే వరకు మనకి చాలా ఈజీగా అయిపోతుంది. రాగి ముద్ద లేకుంటే దోశ, చపాతీ, రైస్ దీనికైతే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి ఎలా ఉందనేసి. నా వీడియోస్ అయితే చూస్తున్నా కానీ బట్ లైక్స్ అని ఇవ్వట్లేదు. సో ఇంకా చూస్తున్నా కదా, అన్నీ ఒకే దాంట్లో వేసుకో కుక్కర్లో వేసేసి ఇంకా మనం నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఫైవ్ టు సిక్స్ గ్లాసెస్ వరకు మనకు నీళ్ళు కావాల్సి పడుతుంది, ఎందుకంటే కందిబెల్లు ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి. ఇంకా మనం అంతా వాటర్ అంతా వేసేసినాక ఇంకా మనం మూత పెట్టి విజిల్స్కి అయితే పెట్టేయాలి. మీరు రుబ్బుకొని అంటే మనం పాముకోనికి మనకు టైం ఉంటే ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టుకోవచ్చు. మనకు పాముకోనికి టైం ఉండదు కాబట్టి సో మనం ఇంకా ఒక ఐదు ఆరు విసి ఐదు విజిల్స్ అయినా పెట్టుకోవాలి. ఐదు విజిల్స్ పెట్టుకుంటే బ్యాల్ అనేది మనకు బాగా ఉడికిపోతుంది అనమాట. సో అందుకే ఇంకా బ్యాల్ అంతా బాగా ఉడికిపోయినాక చూసాక ఇంకా విజిల్ తీసి అక్క అయితే ఇంకా బాగా పామేస్తుంది అనమాట పప్పుని. ఇలా బాగా పాముకొని ఇంకా తే మనం ఇంకా దీన్ని తాలింపు అనేది మనం వేసుకునేయాలి. ఇంకా మనం చింతపండు గొజ్జుని పెట్టుకుంటాం కదా, చింతపండు గొజ్జు అనేది మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. మనము పప్పు రుద్దేసినప్పుడు ఇలా మనం పప్పు అనేది పాముకుంటాం కదా, అప్పుడు మనం చింతపండు గొజ్జు అనేది మనం యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. సో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇంకా వాటర్ కావాలనుకుంటే మీరు వాటర్ వేసుకోవచ్చు. ఇలా మా అక్క అయితే సాంబార్ పప్పు పప్పు పులుసు చేస్తుంది కాబట్టి సో ఎక్కువ వాటర్ తీసుకోండి. ఇలా మనం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకునేనాక మనం తాలింపు అనేది మనం వేసుకోవచ్చు. ఇంకా కడాయి పెట్టుకొని ఇంకా కడాయిలో ఆయిల్ అనేది మనం వేసుకోవాలి. టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ వరకు మనకు ఆయిల్ కావాల్సింది పడుతుంది అనమాట దీంట్లో. ఇంకా మనం ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, హై హీట్ అయ్యాక వదిలేయాలి. ఆయిల్ మనకి బాగా హీట్ అయ్యాక మనం ఇంకా దాంట్లో ఆవాలు, ఇంకా తెలిసిందే కదా తాలింపు అంటే మనం ఏమేమి వేస్తాం అనేసి. సో ఇంకా పోపు దినుసులు అంతా వేసుకోవాలన్నమాట. ఆవాలు అనేది వేసుకుంటుంది అక్క. బాగా చిటపటలాడుతుంది కదా, అంటే ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి సో ఇలానే ఉంటుంది. సో ఇంకా మనం దాంట్లో కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు అనమాట.
కరివేపాకు అండ్ ఎండుమిర్చి, ఆనియన్ అనమాట. సో మూడు ఒకేసారి వేసేయచ్చు. కరివేపాకు వేసేటప్పుడు మాత్రం కొంచెం మెల్లిగా ఉండండి, ఇలా మాత్రం చేయకండి. కరివేపాకు కరివేపాకు వేసిన తక్షణమే మనకు ఆయిల్ అనేది మన మీద ఎగురుతుంది కాబట్టి. సో ఇంకా చూస్తున్నా కదా, బాగా ఆనియన్స్ అనేది మనకు బాగా కలర్ చేంజ్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇంకా చూస్తున్నా కదా, మనకు ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అవుతూ వచ్చిందనమాట. ఇంకొంచెం లైట్ మెరూన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎండుమిర్చి ఎందుకు అనుకుంటున్నారా? పచ్చిమిర్చి వేసి కూడా ఎండుమిర్చి వేస్తే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది టేస్ట్ అనేది. సో అందుకే ఎండుమిర్చి అనేది వేసుకున్నారనమాట. మీరు పచ్చిమిర్చి ప్లే ప్లేస్లో కారం పొడి వేసుకోవచ్చు, బట్ మనకు టేస్ట్ అంత ఇదిగా రాదు. సో దానికి ఇలా ట్రై చేసి చూడండి, బా చాలా బాగుంటుంది. ఇంకా అంతే అనమాట, మనకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఆల్రెడీ కుక్కర్లో పప్పు అనేది పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి మనం ఇంకా మిక్స్ చేసుకోవడం అనమాట. సో ఇప్పుడు మనం వేసుకుని మిక్స్ చేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ వరకు గ్యాస్ స్టవ్ మీద పెట్టి ఇంకా బాగా ఉడికిపించాల్సి ఉంటుంది. ఇంకా బాగా ఉడికిపించాలన్నమాట పప్పు పులుసు. అంటే ఫైనల్గా పప్పు పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏమన్నా నాకు కమెంట్లో చెప్పేయండి. సో నా వీడియోస్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే please do subscribe my channel. అబ్బా ఇలా మనం పప్పు పులుసు అనేది రైస్లో వేసుకొని తినచ్చు, లేకుంటే ముద్దలో తినచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ట్రై చేసినాక ఒకసారి చెప్ కమెంట్లో చెప్పండి, మీరు ట్రై చేసినారా లేకుంటే మీకు ఫస్టే ఈ రెసిపీ గురించి తెలుసుందా అని నాకు కమెంట్లో చెప్పేయండి. So next vlog next video అయితే ఏం కావాలని కూడా నాకు కమెంట్లో చెప్పండి, నేనైతే అదే వీడియో తీసైతే పెడతానమాట. సో ఈరోజు వ్లాగ్ ఇంతే. Thanks for watching and subscribe my channel. Like చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా నా నా ఛానల్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. And thank you so much.